హాయ్ అండి అందరికీ. మేము ఎలా నువ్వుల ముద్దలు చేసుకుంటున్నాం బెల్లంతో. పిల్లలకు కానీ మనకు కానీ ఆరోగ్యానికి మంచిదట. నేను అప్పుడప్పుడు చేస్తా కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. ఇక మళ్ళీ మళ్ళీ బెల్లం కావాలంట. పిల్లలకు బెల్లంతో నువ్వులతో ముద్దలు చేస్తే మంచిదట. ఒక పిల్లలకనే కాదు మనకు కూడా. నేను ఇంతసేపు తిన్నాను ఇంకొట్టు సన్నగా తురిమిన, ఎందుకంటే తొందరగా పాకం వస్తుంది. తన్ అంత మనం తురిమితే అట్లనే అయితే తొందరగా పాకం రాదు, అంత ముద్దలు ముద్దలు గట్టిగా అట్లుంటుంది. ఎప్పుడైనా నువ్వుల ముద్దలు చేసుకున్నప్పుడల్లా పిల్లలకు కొంచెం ఒక వారం రోజులు అట్లా స్టాక్ ఉంచి వాళ్ళకు తినబెడితే మంచిది, ఆరోగ్యానికి మనకైనా మంచిదే. ఒకవేళ ఈ నువ్వుల ముద్దలు అప్పుడప్పుడు మేము నువ్వుల ముద్దలును పల్లి పటికలు కూడా చేస్తాం, కానీ నేను ఎప్పుడు వీడియో తీయలేదు అవి. ఎందుకంటే ఇవాళ తీద్దాం లేవు ఒక్కసారి అన్నట్టుగా తీస్తాను. ఈ బెల్లం ముద్దలు నువ్వుల ముద్దలను పల్లి పటికలు పిల్లలకైనా మనకైనా ఆరోగ్యానికి చాలా మంచిదట. అరకిలో బెల్లం తెచ్చిన ఎన్ని నువ్వుల ముద్దలు అయితే చూద్దాం మరి. అంటే ఈ రెసిపీ నేను ఇట్లా చేస్తానని చూపెట్టడానికి కాదు నేను తీసింది, దీన్ని వేరే వాళ్ళు నేర్చుకోవడానికని కాదు. ఈ అందరికి వచ్చి ఈ రోజులల్లా వంటలు ఈ స్వీట్లు చేసుడు కేకులు చేసుడు ఎవ్వరికి రావని ఏం కాదు, ఎందుకంటే అందరు యూట్యూబ్లలో చూసి నేర్చుకుంటారు కదా. నేర్చుకోవడానికి కాదు కానీ నేను మామూలుగా ఇట్లా నువ్వుల ముద్దలు ఇట్లా చేసుకుంటాను. లాంగ్ వీడియో తీసిన. ఇప్పుడు ఈ రోజులలో ఎవ్వరికి ఏ వంట రాదు అనేది ఏం లేదు. స్వీట్ ఐటమ్ అయినా హాట్ అయినా బిర్యానీలు అయినా ఏవైనా, ఎందుకంటే ఫోన్లలో ఇట్లా చూస్తారు అట్లా నేర్చుకుంటారు. మా అల్లుడు చూడు వానికి బెల్లం కావాలన్నట, నాకు గ్యాస్ కొడుతుంది అప్పటికాంచి. ఇదివరకు ఒకసారి నోట్లో పెట్టినా మళ్ళీ పెడితే జలుబుగిన అవుతుందేమో దగ్గొస్తుందా నాకు భయంతో వాడు పెట్టట్లేను. కాకపోతే బెల్లం తింటే పిల్లలకు జలుబు దగ్గు ఏం రాదట. కాకుండా వాడు మరీ చిన్న పిల్లగాడు కదా అని నేను మనకి ఎక్కువ ఇయ్యట్లేను. చూడండి ఒకసారి వీడియో అంతా చూసినాక ఈ నువ్వుల బెల్లంతో చేసిన ముద్దలు ఏ విటమిన్ ఉంటుంది, మన బాడీకి దేనికి పనిచేస్తుంది, ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా అందరు చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, చూద్దామా ఎన్ని లడ్డూలు అయితే బెల్లం లడ్డూలు. స్టార్ట్ చేసినాము. పాకం ఎట్లా వస్తుందో బియ్యం లడ్డూలు, అదే చి సారీ అండి నువ్వుల లడ్డూలు ఎట్లయితే చూద్దామా. ఇప్పుడే బెల్లం వేసిన, ఇప్పుడే కలుగుతుంది. వాటర్ కొన్ని పోసిన ఇట్లా నాకు మనకు చూద్దాం. ఇప్పుడే కరగడం స్టార్ట్ అయింది బెల్లం. ఇక ఎప్పుడు ఎట్లయితే చూద్దాం, ఎన్ని లడ్డూలు అయితే చూద్దాము. అంటే మేము కొలతలు ఏమంటే చేయట్లేము కదా మనము, ఈ క్వాలిటీలు కొలతలు అవి ఇవి కరెక్ట్గా కొలతలు బట్టి చేస్తేనేమో ఇంత బెల్లానికి ఇన్ని నువ్వులు అని చెప్పుదాము. మేము బెల్లం నువ్వులు కొనుక్కొచ్చినాయి కదా, ఇంట్లో నువ్వులే కదా, అందుకోసమనే ఇక కొన్ని అందాజ ఎమ్మటి పోద్దాం అన్నట్టుగానే ఇవాళ పొద్దున గాలి చేంజ్ చేసినాము నువ్వులు. ఈ బెల్లం అంతా కరిగినాక పాకం అంతా వచ్చి కొంచెం నువ్వులు లైట్గా వేంపుకుందాం, కొంచెం పచ్చి పచ్చి ఉంటే బాగుండదు కదా అని వేయించుతానా. పాకము తక్కువ, గ్యాస్ తక్కువ సిమ్ములో పెట్టి చేయాలి. నేనైతే అట్లా చేస్తాను, పొంగ పొంగంతా పోయే వరకు చేయాలి, లేకపోతే మనం ఎక్కువ గ్యాస్ పెట్టినాం అనుకో అది కరెక్ట్గా రాదు, మళ్ళీ ఎక్కువ మంట పెడితే. ఈలోపు కొంచెం నువ్వులు పచ్చి పచ్చి ఉండకుండా వేయిస్తామని నువ్వులు వేయిస్తాను నేను. ఎప్పుడైనా నేను ఇంతే చేస్తాను. ఇప్పుడు మనం పల్లి పట్టికలు చేసినా కూడా పల్లీలు వేయించి పొట్టంతా తీసేసి చేస్తాం కదా, నువ్వులు కూడా కొంచెం లైట్గా వేయించితే కొంచెం దేనికైనా మంచిది, పచ్చి పచ్చి ఉండదు. అండ్ మళ్ళీ జలుబు లాంటిది ఏమైనా ఉండకుండా జలుబు రాదు నాకు తెలిసి బెల్లం ముద్దలతోని, కాకుండా నువ్వులు వేస్తాను కదా చాలా, అందుకోసమని కొంచెం లైట్గా వేయించుకొని ఎట్లా పాకం వచ్చేంత వరకు ఖాళీగా ఎందుకు ఉండాలి, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కాదు మామూలుగా. చూద్దాం మాకు ఎన్ని లడ్డూలు అయితే నువ్వుల ముద్దలు. ఎండాకాలం కదా, గ్యాస్ కాడ ఉంటే మస్తు ఉబ్బరిస్తుంది అసలు. మనం వంట అయిపోయేసరికనే స్నానం చేసినట్టు అవుతుంది ఒళ్ళంతా చెమటకే. అయినా సరే చెయ్యాలి తప్పదు కదా, ఇక మళ్ళా ఎంత చెమట వచ్చినా ఏదైనా చేస్తూనే ఉండాలి. నువ్వులు వేయించడం అయిపోయింది, పాకం వచ్చిందేమో చూద్దాం. చూపెట్టినాము, ఇంకా రాలేదు, ఇంకొంచెం రావాలి. చూద్దాం ఒకసారి వాటర్లు వేసి చూద్దామా, కొంచెం లేచి చూద్దాం. వచ్చింది కదా, ఇంకొంచెం రావాలనా, కొద్ది ఇంకొంచెం అయింది, ఇంకొంచెం అయితే వస్తుంది, ఇంకా రాలేదు పాకం.
ఇంకా కొద్దిగా రా.
దూరం పాకం వచ్చింది అటు ఇటు చేసి. ఇక పాకం వచ్చినాక మనం ఒకళ్ళని చేతే చేయడానికి ఉండదు, అందుకోసమనే ఒకళ్ళు నువ్వులు పోతా అంటే ఒక నిమ్మలంగట పాకంలో అటు ఇటు కలబెట్టాలి, లేకపోతే అంతా ఒక ముద్దలాగా కలిసిపోతుంది. అందుకోసమనే మా చిన్నోని పిలిస్తే చిన్నోడు వచ్చిండు, వాడు పోతా అంటే నేను చేసిన. నేను అక్కడ ఎందుకు గట్టిగా అరిచినంటే మా పెద్దోడేమో టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకుంటే అట్లా వద్దు నాన్న తక్కువ పెట్టానన్న. కాకపోతే ఇక్కడ ఏమైందంటే మేము అట్లా ఎందుకు పోతామంటే మేము ఇంత బెల్లానికి ఇంత నువ్వులని క్వాలిటీ ఇది మనం కరెక్ట్గా కొలవలేదు. ఇంట్లో ఉన్న నువ్వులే కదా మన పాకానికి వచ్చేంత వరకు పోద్దాం అన్నట్టుగా పోస్తూనే ఉన్నాము. ఆ పాకానికి సరిపోయేంత వరకే పోసినాము. పోసి వాటిని అంత గట్టిగా అటు ఇటు కలిపేసరికనే టైం పట్టింది. కొంచెం బెల్లం కదా, పాకం వచ్చేసరికనే లేట్ అయింది. మన పిల్లలు కానీ మనకు కానీ ఇంట్లో ఎవరమైనా సరే బెల్లంతో పాటు చేసిన నువ్వుల ముద్దలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదట. నేను ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటాము, కాకపోతే ఇప్పుడు వీడియో అవి ఏం పెట్టలేదు. అది చూడండి ఎంత గట్టిగా వస్తుందో పాకం, అది కలబెడతా అంటే అందుకోసమని చాలా జాగ్రత్తగా. మరి నేను ఏం చేసిన అంటే లేత పాకం వస్తే ముద్ద అంత కరెక్ట్గా రాదని కొంచెం ముదురు పాకం వచ్చేంత వరకు చేసిన నేను. ఇక చేసి అయిపోయిన తర్వాతకి ఫ్యాన్ కింద పట్టుకొచ్చినాము. గ్యాస్ కాడనే ఉంటే ఉబ్బరింపుతో భరించలేకపోతున్నాము. ఇక్కడికి వచ్చినాక ఏమైందంటే చెయ్యి కాలింది. అలా ఒకసారి చెయ్యితో ఇట్లా చేసేటప్పుడు వేడి వేడి పాకం కదా, చెయ్యికి అట్లనే అంటుకుంది అసలు అది చేసేటప్పుడు.
నిమ్మలంగా ఫ్యాన్ కింద అటు ఇటు ఊదుకుంటూ ఒత్తినాము. మళ్ళీ అవి చల్లారినాక చేద్దామంటే ముద్దలు రావు. పాకం అంతా చల్లారినాక చేస్తే ఆ ముద్దలు రాకుండా అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసమనే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే అటు ఇటు అన్నాం. చేయి కాలుతుంటే కూడా నేను మా నాగమ్మని ఇద్దరం కలిసి చేసినాం వాటిని అంత కష్టపడి. చూడండి ముద్దలు ఏ సైజులు ఉన్నాయో, అన్నీ ఒకే సైజులో లేవు. ఎందుకంటే ఇక మనం ఇంట్లోకే చేసుకుంటున్నాం కదా, ఏమన్నా మనం అమ్ముకుంటున్నామా లేకుంటే ఏమైనా ఫంక్షన్లో తీసుకుపోతున్నామా, ఏదో చేయగలుగుతుంటే ఏదో ఒకలాగా కడుపులో పడ్డది లెక్క అన్నట్టుగా చేయగలుగుతా అంటే చిన్నవి కొన్ని పెద్దవి కొన్ని పిసికినాము. అన్నీ ఒకే సైజు పిసకాలంటే చేయలేకపోయినాము, చేయి బాగా కాలుతుంది. చూడండి లాస్ట్ ఫైనల్గా మన నువ్వుల ముద్దలు ఇట్లా తయారైనాయి. చాలా మంచిది ఆరోగ్యానికి తింటే. మనం బయట కొనుక్కొచ్చుకునే వాటికంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడప్పుడు పల్లి పటికీలు నువ్వుల ముద్దలు ఇట్లా చేసుకొని పిల్లలకు కానీ చేసుకుంటే చాలా మంచిది. ఈ సమ్మర్ మాత్రం నేను ఏదో ఒకటి రోజు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ చదువుకోవడానికి వెళ్తే మనకి ఏది చేసుకోబుద్ధి కాదు, ఏది తినబుద్ధి కాదు. ఏదైనా మనకు కావాలనుకున్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడే చేసుకోవాలి కంపల్సరీ. చూడండి అటు ఇటు చేసి నువ్వులు తయారైనాయి. వెనక చూడండి బనానా కనబడుతుంది కదా, అది పిల్లలు ఎక్కడ వేసినా కూడా ఎండాకాలం కదా ఖరాబ్ అవుతాయి అని అట్లా గాలికి అక్కడ తీయక తలిగిచ్చున్నాయి, గాలికి అవి ఖరాబ్ కాకుండా ఉంటాయని. దానికి కూడా ఏం బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. ఈ నువ్వుల ముద్ద గురించి ఒకసారి కామెంట్ చేయండి. ఎట్లాంటి విటమిన్ ఉంటుంది అలా ఆరోగ్యానికి దేనికి పనిచేస్తుంది అని వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కంపల్సరీ కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టకుండా మాత్రం ఉండొద్దు అసలు. లాస్ట్ ఫైనల్ మామూలు నువ్వుల ముద్దలు అయిపోయినాయండి. నా మా అందరికి మేము ఉన్న మందికి మాకు ఇప్పుడు మనిషికి రెండు మూడు వస్తాయి కావచ్చు అంతే. మూడు కూడా మనిషికి మూడు అట్లా వస్తాయి. ఏదో కొన్ని అట్లా చేసినాం, అర కేజీ బెల్లం తెచ్చి. చూడండి బాయ్ మరి అందరికీ వీడియోకి సపోర్ట్ చేయండి అందరు.